ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ గాండ్ల కిరణ్. పూర్వం ప్రజలు ఆహారాన్ని వండుకునేటప్పుడు వంట చెరుకును ఉపయోగించేవారు. అడవుల నుంచి కట్టెలు పోగు చేసుకొని వచ్చి ఆహారాన్ని ఉడికించి వండుకొని తినేవారు.
పర్మిషన్ ఇది.
కాలక్రమేణా ఇలా చేయడం వల్ల అడవి విస్తీర్ణం తగ్గుతుందని చెప్పి అప్పటి ప్రభుత్వాలు బొగ్గుల రూపాన్ని తీసుకురావడం జరిగింది. బొగ్గుల తర్వాత కిరోసిన్, దాని తర్వాత గ్యాస్ సిలిండర్ల ద్వారా ప్రతి ఒక్కరూ వంట చేసుకొని తినడం జరుగుతుంది.
మీ పేరు?
కాలక్రమేణా ఈ 2025 సంవత్సరం వచ్చేసరికి ప్రతి ఒక్కరి ఇంట్లో కంపల్సరీ గ్యాస్ సిలిండర్ ద్వారానే ఆహారాన్ని సిద్ధం చేయడం జరుగుతుంది. ఎంత బాగే ఉన్నప్పటికీ అసలు వచ్చిన సమస్య ఏంటంటే, కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ వివిధ పథకాల ద్వారా ప్రతి ఇంటికి సుమారు 12 గ్యాస్ సిలిండర్లు ఇచ్చే విధంగా పథకాన్ని రూపొందించడం జరిగింది. ఇదే అదును చూసుకున్న కొంతమంది వ్యక్తులు వివిధ రకాలుగా ఉపయోగించుకుంటున్నారు. అదేందో మనం చూద్దాం. ఒక వ్యక్తి, ఒక గ్యాస్ సబ్సిడీ పొందిన వ్యక్తి, ఆయన గ్యాస్ సిలిండర్ రావాలి అంటే గ్యాస్ ఏజెన్సీకి ఫోన్ చేసి చెప్పడంతో మనకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత మనం బుక్ చేసుకున్న తర్వాత వాళ్ళు గ్యాస్ సిలిండర్ ఏజెన్సీ వాళ్ళు ఆటోలో తీసుకొని వచ్చి మన ఇంటికి ముందుకు వచ్చిన తర్వాత మనం ఆ ఓటీపీ చెప్తేనే మనకు మన సిలిండర్ని ఇవ్వడం జరుగుతుంది.
ఈయన ఉంటా పోయిరా.
కానీ ఈ మహబూబాబాద్లో ఏం జరుగుతుందంటే, టీ షాపులలో కానీ, టిఫిన్ సెంటర్లలో కానీ, పెద్ద టిఫిన్ సెంటర్లలో కానీ, హోటల్స్లలో కానీ, వివిధ రకాల వ్యాపార సముదాయాలలో పూర్తిగా, అంటే అన్నీ అని చెప్పలేను, చాలా వరకు గ్యాస్ సబ్సిడీ ద్వారా పొందినటువంటి డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్నే వాడడం జరుగుతుంది. మనం పక్కనే చూస్తూనే ఉన్నాం. డైరెక్ట్ ఏది గ్యాస్ ఏజెన్సీ వాళ్ళే ఆటో వేసుకొని వెళ్ళి సిలిండర్లని టిఫిన్ సెంటర్లలో దించడం జరుగుతుంది. వారి దగ్గర డబ్బులు తీసుకోవడం జరుగుతుంది. మనం చూస్తూనే ఉన్నాం కదా. అసలు ఎలా సాధ్యమవుతుంది? ప్రతి ఇంటికి ప్రతి వ్యక్తికి ఇవ్వాల్సిన సిలిండరు ఓటీపీ ద్వారా, ఓటీపీ చెప్పడం ద్వారా ఇచ్చే సిలిండర్లు డైరెక్ట్గా వాళ్ళకి ఎలా ఇవ్వగలుగుతున్నారు? ఏ విధంగా వాళ్ళకి సాధ్యమవుతుంది? అసలు డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ని అసలు వేరే దానికి ఎలా కేటాయిస్తారు? మనం అనుకోవచ్చు, మరి ఇట్లా సిలిండర్ని వాళ్ళకి ఇవ్వకపోతే ఎవరు ఎలా వ్యాపారం చేసుకుంటారని. దానికోసమే ప్రభుత్వం వాళ్ళు కమర్షియల్ గ్యాస్ సిలిండర్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అవి వద్దు, ఎందుకు అంటే ఎక్కువ రేటు ఉంటాయి. ఇది అనుకో తక్కువ రేటు, ప్రతి ఇంటికి 12-13 వస్తాయి, వాళ్ళతో మేనేజ్ చేసుకోవచ్చు. లేకపోతే ఏదో రకంగా సమాధానం చెప్పి ఓటీపీ రాలేదు, లేకపోతే నేను డెలివరీ చేసినామని చెప్పి నానా రకాల సలహాలు చెప్పి వాళ్ళని ఒప్పించి వీళ్ళు సొంతంగా వాడుకోవడం జరుగుతుంది. ఇదేమిటి అని అడిగే ప్రశ్నుడు నానుడు ఎవరు లేరు. అడిగితే మాకెందుకు, మీకెందుకు, మీరెవరు, మీకేం అవసరం, అంతే. ఈ రోజుల్లో ఒక తప్పుని తప్పు అని చెప్పే మనిషి లేకపోవడం విడ్డూరం. పోను పోను వ్యవస్థ ఏడికి దారితీస్తుందో ప్రజలే గమనించాలి. ఈ ఏజెన్సీలు తెలిసే జరుగుతుందా అంటే ఈజీగా చెప్పొచ్చు. ఇప్పుడున్న మన సిచ్యువేషన్ చూస్తే ఏజెన్సీ అధికారులకి, సివిల్ సప్లై అధికారులకి, లేకపోతే ఈ గ్యాస్ ఏజెన్సీల ద్వారా పనిచేసే అధికారులకి వాళ్ళకు పూర్తిగా తెలిసే జరుగుతుంది.
పర్మిషన్ ఉన్నది నీకు?
ఎందుకంటే ఇంత దర్జాగా ఏది ఎవ్వరు ఏదనుకుంటే నాకేంది అని చెప్పి అనే రీతిలో డైరెక్ట్ ఆటోల ద్వారానే ఏది సిలిండర్లు ఎలాగైతే ఇంటికి మనం సప్లై చేస్తామో అలానే వాళ్ళు తీసుకొచ్చి ఆడ బండి ఆడబెట్టి సిలిండర్ని కమర్షియల్ సిలిండర్లు కాకుండా డొమెస్టిక్ సిలిండర్ని టీ షాపులలో కానీ, టిఫిన్ సెంటర్లో కానీ, హోటల్స్లలో కానీ వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది ఎంతో సిగ్గుచేటు.
పేరు?
అసలు ఎందుకు చేయాల్సిన పని ఏంది? అసలు వాళ్ళకి ఆ అధికారం ఎవరిచ్చిళ్ళు? కనీసం చూసుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా ఏజెన్సీ అధికారులకి? ఇలానే కాదు, ఇంకా చాలా చోట్ల కూడా డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ని ప్రైవేట్గా వాడుతున్నారు. ఏదైతే ప్రభుత్వం చెప్పిన డొమెస్టిక్ సిలిండర్ని గృహ అవసరాల రీత్యా వాడాలి తప్ప వేరే కమర్షియల్ సంబంధించిన దానికి వాడడానికి లేదని చెప్పిన తర్వాత కూడా యథేచ్ఛగా దర్జాగా అందరి ముందు మెయిన్ రోడ్ల మీదనే ఈ తతంగం జరుగుతున్న అడిగే నాదుడు, మాట్లాడే తీరు ఎవరు లేరు.
ఈయన ఉంటా పోయిరా.
కాబట్టి S25 తరపున ప్రజలు చెప్పుకునే విషయాన్ని మీ ముందుంచుతున్నాం. ఏజెన్సీ అధికారులారా, ఇలా చేసే దర్జమైన మంచి వ్యక్తుల్ని గమనించండి, చూడండి అసలు ఇలా ఎలా చేస్తారు. ఏదో తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా ఇస్తుందంటే ఏదో తెలియకుండా జరుగుతుంది అనుకోవచ్చు. ఇంత ధైర్యంగా ఇంత దర్జాగా జరుగుతుందంటే దానిలో మీరు కూడా బాగొస్తున్నారు అని చెప్పి అనుకుంటున్నారు ప్రజలు. ఏదున్నా ప్రజలకు సమాధానం చెప్పే బాధ్యత మీకుంది. ప్రతి ఇంటికి తిరిగి చెప్పడం కాదు, గ్యాస్ ఇట్లుంటుంది, దీని సిలిండర్ ఇట్లా అది ఇట్లా అని చెప్పడం, ఇది కూడా నిర్మూలించే బాధ్యత మీకే ఉంది. ఇంకోసారి వేయకుండా చూడాల్సిన బాధ్యత ఏజెన్సీ, సివిల్ సప్లై అధికారులకు ఉంది. దయచేసి ప్రజల తరపున మేము కోరుకున్నది ఒకటే, ప్రజల దగ్గర మన మాట పోవద్దు, ప్రజలు ఇష్టం వచ్చిన రీతిలో అనుకోవద్దు, ప్రజలు అనుకునే విషయాన్ని మేము చెప్పడం జరుగుతుంది. దయచేసి అధికారులు, ఏజెన్సీ సంబంధించిన అధికారులు దీని మీద దృష్టి పెట్టి టీ షాపులలో కానీ, హోటల్స్లలో కానీ, టిఫిన్ సెంటర్లలో కానీ డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్లు ఉపయోగించకుండా చర్యలు తీసుకోవాలి. కమర్షియల్ గ్యాస్ సిలిండర్లు తీసుకుంటే ప్రభుత్వానికే ఆదాయం కదా, ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొట్టద్దు. దయచేసి ప్రజల తరపున S25 news తరపున మేము ప్రజల పక్షాన మాట్లాడుతున్నాం. Thank you.